Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మొట్టమొదటిసారి మీరు నా ఛానల్ను మరియు వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసిన ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు ఏది కూడా మిస్ కాకుండా వీడియోలు చూడొచ్చు అనమాట. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే మొత్తం వీడియో చాలామందికి ప్రమోట్ అవుతుంది, ఎంతోమందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో మనం ఇంకా టాపిక్లోకి వెళ్దాం. మీరు తమ్నైల్లో చూసినట్లు మరి యాక్చువల్గా ఒక సబ్స్క్రైబర్ అడిగినటువంటి ఒక డౌట్ అనమాట. అది సబ్స్క్రైబర్కే కాదు, చాలామందికి కామన్గా వస్తుందన్నమాట ఆ డౌట్. ఈవెన్ నాకు కూడా స్టార్టింగ్లో నేను mutual fund investment స్టార్ట్ చేసినప్పుడు నేను కూడా అలాంటి డౌటే నాకు ఎదురైందనమాట. అదేంటంటే ఇప్పుడు సపోజ్ మనము sip ప్రారంభమై ఉంటుందండి. సిప్లో మనము mutual fund investments ప్రారంభం చేసి ఉంటాము. ఫస్ట్ మంత్ మనం మన దగ్గర సమ్ అమౌంట్ ఉంటుంది. మనం ఎంతో ఒక 1000, 2000 లేకపోతే 10,000 investment స్టార్ట్ అయి ఉంటుంది. అది ఎంతైనా కావచ్చు. మంత్లీ investment మనం ఆ డేట్లో మనం ఫిక్స్గా మనము చేసుకుంటాం. ఆన్లైన్లో కట్ అయ్యేటట్టు మన బ్యాంక్ అకౌంట్లో నెట్ బ్యాంకింగ్ ద్వారా కట్ అయ్యేటట్టు మనము sip అనేది ప్రారంభించుంటాం. మరి ఉన్నట్టుండి మనకి నెక్స్ట్ మంత్ అమౌంట్ అడ్జస్ట్ కాకపోతే సపోజ్ ఏంటి అని ఒక క్వశ్చన్ అయితే రైజ్ అయింది, ఒక డౌట్ అనేది రైజ్ అయింది అనమాట. అంటే నెక్స్ట్ మంత్ అడ్జస్ట్ కాకుండా ఒకవేళ ఇంకొక నెల కూడా ఒక 2 మంత్స్ అట్లా అమౌంట్ మనకి మనం అనుకున్న అమౌంట్ అడ్జస్ట్ కాకపోతే ఏంటి? ఒకటి గుర్తుపెట్టుకోండి, sip అనేది మీరు ప్రారంభించేటప్పుడే మనము ఆన్లైన్ క్లియరెన్స్ అనమాట. అంటే చెక్ క్లియరెన్స్ అనేది మనం ఇంతకుముందు ఫిజికల్గా చెక్ అనేది వెళ్ళేది, ఇప్పుడు ఫిజికల్గా చెక్ వెళ్ళడం లేదు, ఎలక్ట్రానిక్ క్లియరెన్స్ జరుగుతోంది. సో ఆ డేట్కు ఆటోమేటిక్గా అది మీ అకౌంట్కు రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే మీరు ఎంత అయితే sip అయితే మీరు కమిట్ అయి ఉంటారో అంత అమౌంట్ ఆ డేటుకు మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. 2-3 రోజులు ముందుగానే ఒక నోటిఫికేషన్ అనేది మనకి మెసేజ్ వస్తుంది, ఏమని ఇంత అమౌంట్ కట్ కాబోతోంది అనేసి. సో ఆ డేట్లో ఖచ్చితంగా మనకి అమౌంట్ అనేది డిడక్ట్ అవుతుంది. లేదనుకోండి ఫెయిల్ అవుతుంది. సో ఫెయిల్ అయినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా అది ఖచ్చితంగా మీ సిబిల్కి అనేది ఎఫెక్ట్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు sip ఎంతైతే అమౌంట్ అనుకుంటున్నారో అంత అమౌంట్ను మీరు అక్కడ బ్యాలెన్స్ ఉంచండి, ఉంచితే కట్ అవుతుంది. సో అలా వద్దు అనుకున్నప్పుడు ఎవరన్నా కానీ అలాగా అమౌంట్ అడ్జస్ట్మెంట్ కాలేదు, ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు మీరు బ్యాంకుకు వెళ్ళి లేదంటే సంబంధించినటువంటి మ్యూచువల్ ఫండ్ ఆఫీస్కి వెళ్ళి sip స్టాప్ చేసుకోండి.
అర్థమవుతుంది కదా? సో ఈ మంత్ కట్ అయిందండి, నెక్స్ట్ మంత్ మీకు అడ్జస్ట్ కాదనుకుంటే మీరు స్టాప్ చేసుకోండి. స్టాప్ చేసుకున్న వెంటనే ఆ 2 నెలలు మీకు రాదనమాట, క్లియరెన్స్కి వెళ్ళదు. సో మళ్ళీ మీరు స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ కొత్త sip ప్రారంభించాల్సిందే కానీ అదే సిప్ని కొనసాగించలేరు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే స్టాప్ చేసుకుంటారో దాన్ని కొనసాగించలేరు, ఇంకా మళ్ళీ కొత్త sip అనేది మీరు ప్రారంభించుకోవాల్సి వస్తుంది. ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే కొంతమంది ఎవరన్నా చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉండి అది కట్టుకోలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వచ్చే సమస్య అనమాట. అందుకే నేను మరీ మరీ రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో sip ప్రారంభించాలనుకున్న వాళ్ళు మీకు ఖర్చులన్నీ పోను, మా ఫైనాన్షియల్ మెయింటెనెన్స్ అన్నీ పోను, ఇంకా ఆ అమౌంట్తో మీకు పని లేదు అంటే ఇంకా ఇది ఒక సేవింగ్ అని అనుకుంటేనే దానికి కమిట్ కండి. అది ఎక్కువ అవసరం లేదు, మీకు కావాల్సినంత కమిట్ కండి. అంటే మీకు ఎంత స్తోమత ఉందో, మీకు ఎంత డబ్బులు ఉన్నాయో, మీ దగ్గర మిగులుతున్నాయో అంతనే కమిట్ కండి. సో ఉన్నట్టుండి ఎక్కువ కావడము, మళ్ళీ నెక్స్ట్ మంత్ అలాంటివి వద్దు. sip అనేది ఒక స్టాండర్డ్ ఎవ్రీ మంత్ ఒక investment అనమాట. దాన్ని మనము స్కిప్ చేసేయలేదు. ఇప్పుడు ఆర్డీలు మనము వేరే వేరే చాలా కడతాం కదా, అవి మనం స్కిప్ చేయలేము కదా చెప్పండి. అదేవిధంగానే ఇది long term investment, standard investment, standard returns కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు స్టాప్ చేసుకోవడానికి ప్రయత్నం చేయొద్దండి. ఒకవేళ అలాగ వస్తే మీరు సిప్పును క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ బ్యాంక్ వెళ్ళి ఆటో డెబిట్ అనే ఆప్షన్ కూడా క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో అయితే మీకు ఈ డౌట్లు క్లియర్ అయిందని నేను అనుకుంటున్నా. అలాగే లేదు ఒకవేళ ఇలాగ కాకుండా sip మోడ్లో కాకుండా lumpsumలో మనము ఇన్వెస్ట్ చేసింటామండి. ఈ మంత్ ఒక 50,000 ఇన్వెస్ట్ చేసాము ఫర్ ఎగ్జాంపుల్, నెక్స్ట్ మంత్ చేయొచ్చా? చేసుకోవచ్చు. ఒకవేళ అడ్జస్ట్ కాకపోతే 2 నెలలు 3 నెలలు చేయకుండా ఆగిపోయి మళ్ళీ చేయొచ్చా? చేయొచ్చు. అయితే ఆ ఫండ్ అలో చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఇది ఒక్కటి జాగ్రత్తగా వినండి. అంటే ఆ ఫండు lumpsumకి అలో చేస్తున్నారా లేదా, తీసుకుంటున్నారా లేదా, దాని మీద ఆధారపడి ఉంటుంది మీరు యాడ్ చేసుకోవడం. ఇప్పుడు HDFC defence fund ఉంది, ఇంకా lumpsum investments లేవు, ఆగిపోయాయి. నువ్వు sip మాత్రమే చేయాలి, అది కూడా ఓన్లీ సిప్పే, మంత్లీ investment మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు, అదే sip రూపంలో యాక్సెప్ట్ చేస్తున్నారు. అయితే sip అమౌంట్ని మీరు పెంచుకోవచ్చు. ఇప్పుడు ఈ నెల 1000 రూపాయలు కడుతున్నాం, నెక్స్ట్ మంత్ 2000 చేసుకోవచ్చు దాన్ని, ఓకేనా? సో నెక్స్ట్ విత్డ్రాల్స్ కూడా చేసుకోవచ్చు, సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ ఉంటుంది, అది అట్లా కూడా చేసుకోవచ్చు మీరు. అయితే lumpsum అనేది యాక్సెప్ట్ చేసినటువంటి ఫండ్స్, ఆ ఫండ్స్లో మాత్రమే lumpsum తీసుకుంటారు. ఒకవేళ ఆ ఫండ్స్లో అలో చేయకపోతే, అంటే ఇంకా ఫండ్స్ మా దగ్గర lumpsum ఆగిపోయినాయి, మేము యాక్సెప్ట్ చేయడం లేదు అని ఆ యొక్క ఫండ్ మేనేజర్ ఆపివేస్తే ఇంకా lumpsum అనేది యాక్సెప్ట్ చేయరు. ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే మీరు మీకు డబ్బులు ఉన్నప్పుడల్లా దాంట్లోకి యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అందుకే ఓపెన్ ఎండెడ్ ఫండ్స్ అంటే అవే అన్నమాట. మీరు ఎప్పుడైనా కూడా మీకు ఉన్నటువంటి అమౌంట్ని యాడ్ చేసుకోవచ్చు, విత్డ్రాల్ చేసుకోవచ్చు అనమాట ఇది. సో ఏదైనా కానీ Mutual fund investments మీరు వచ్చేటప్పుడు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ముందుగానే ఆ అమౌంట్ను మీరు కనీసం 5 నుంచి 10 సంవత్సరాలు ఇంకా అంతకు మించి ఎక్కువ హోల్డ్ చేయడానికి ప్రయత్నం చేసి పెట్టండి. నెక్స్ట్ ఇయర్ కల్లా విత్డ్రాల్ చేసుకుంటాను అలా చేశారనుకోండి, పెద్దగా రిటర్న్స్ కూడా ఎక్స్పెక్ట్ 15 to 20% returns ఒకవేళ రావచ్చు. లాంగ్ టర్మ్లో మీకు ఎక్కువ అవుతుంది రిటర్న్స్ అనమాట. షార్ట్ టర్మ్ అనేది చాలా తక్కువ రిటర్న్స్ ఉంటుంది. సో అది ముందుగానే ఆలోచించుకొని మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేది ప్రారంభించండి. సో ఈ డౌట్ క్లారిఫై అయిందని మీకు అనుకుంటున్నాను. చాలామందికి వచ్చింటుంది ఈ డౌట్. కాబట్టి గ్రాడ్యువల్గా రెగ్యులర్గా ఎవ్రీ మంత్ ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసుకొని అలాగనే వెళ్ళండి. ఒకవేళ అడిషనల్ అమౌంట్ మీకు అడ్జస్ట్ అయితే sip టాప్అప్ చేసుకొని ఆ అమౌంట్ని యాడ్ చేసుకొని ఎవ్రీ మంత్ కటింగ్ అంతే అమౌంట్ కట్ అవుతుంది అనమాట. మీరు ఎంతైతే టాప్అప్ చేసుకున్నారో అంత అమౌంట్ కట్ అవుతుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా lumpsum అయితే ఫండ్ అలో చేస్తే lumpsum తీసుకుంటుంది, లేదు అంటే not allowed, only సిప్పే ఉంటుంది. ఇదొకటి మీకు ఖచ్చితంగా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి, నేను మళ్ళీ రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో రూపంలో చేస్తే చాలామందికి ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.